హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేయండి. మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. ఓకేనా? శ్రీమాత్రే నమః. కంటెంట్ ఏంటి అంటే, మీ పర్సన్ మీరు వద్దనుకుంటున్నారు, మీకు అసలు ఓపిక లేదు, లీవ్ it చేద్దాం అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ మాత్రం మీరే కావాలనుకుంటున్నారు. మరి ఎందుకు కావాలనుకుంటున్నారు ఏంటి, ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? నేను కార్డ్ షఫుల్ చేస్తున్న సేపు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ చూసుకోండి. Okay. Ace of Cups, Knight of Pentacles, Four of Pentacles, Six of Swords, Nine of Wands, Swords sorry, Six of Wands, the Hanged Man,
Numbers.
Six of Wands. Okay, cards వచ్చేసాయి మనకి. బాటమ్ డెక్ తర్వాత తీద్దాం, క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం. ఓకేనా? ఏస్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి please. Universe please guide me. చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ వాళ్ళు వద్దనుకుంటున్నారు, కానీ వాళ్ళ పర్సన్ మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. What happen, ఏం జరిగింది? Show me the answer please. Ace of కప్స్కి clarification ఇవ్వండి please. Universe please guide me.
కార్డ్ షఫిల్ చేస్తున్న సేపు న్యూట్రల్గా ఉండండి. మీకు ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవ్వాలనుకుంటే లైక్ ఇవ్వండి. వీడియో స్టార్ట్ అవ్వగానే లైక్ ఇవ్వండి, ఓకేనా? మీరు లైక్ ఇవ్వడం వల్ల ద్వారా నా వీడియో ముందుకెళ్తుంది. ఇది ఎవరికైనా యూజ్ అవుతే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఓకే? అట్లా కూడా యూనివర్స్ మీకు గ్రాటిట్యూడ్ చెప్పుకున్నట్టు. చూసారా? Ace of Cups, Ace of Swords, Six of Pentacles, Knight of Pentacles clarification, the Empress, Four of పెంటికల్స్కి, six of స్వార్డ్స్కి clarification ఇవ్వండి, Three of Pentacles. Third person situation వచ్చేసేసింది, చూసుకోండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్కి seven of swords, seven of స్వార్డ్స్కి clarification the tower, టవర్కి clarification the wheel of fortune. చూడండి ఎట్లా వచ్చినాయి కార్డ్స్. సిక్స్ ఆఫ్ వాండ్స్కి clarification Four of Cups, the Hanged Man clarification the Fool, the Chariot, Eight of వాండ్స్కి వచ్చేసింది కార్డ్స్. రాను రాను బొంబాయికి రాను. ఈ డెక్ అయినాక ఆ డెక్ తీద్దాం, ఓకేనా? సో మనకు Four of Pentacles, the Magician, Five of Swords, the హెర్మెట్తో, four of పెంటికల్స్తో చాలా పొసెస్నెస్ వాళ్ళకు స్టార్ట్ అయిపోయింది. ఎందుకు పొసెస్నెస్ స్టార్ట్ అయిపోయింది అంటే మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు, ఓకేనా? మీ ఎనర్జీస్ అందట్లేదు, మునుపట్ల మీరు కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, వాళ్ళని బెక్ చేయట్లేదు, వాళ్ళ వెనకాల మీరు పడట్లేదు. మీ పనిలో మీరు చాలా బిజీగా ఉన్నారు, మీ వర్క్ మీరు చూసుకుంటున్నారు, మీకు మీరే సెల్ఫ్ లవ్లో ఉన్నారు, మీరే మీకు మీరే ముందుకు వెళ్తున్నారు, మీకు మీరే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ ఎనీవే ఏది ఏమైనా సరే నా కెరియర్ ఇంపార్టెంట్, నా లైఫ్ ఇంపార్టెంట్, నాది నాకు ఇంపార్టెంట్ అని మీరు అలా మీరు సెల్ఫ్ సెల్ఫ్ లవ్లో ఉన్నారు, మీకు మీరుగా ఆలోచిస్తున్నారు. సో మీ ఎనర్జీస్ వాళ్ళకు అందకపోవటం వల్ల మీ మీరు ఎక్కడ దూ చేజారిపోతారేమోనన్న భయంతో వాళ్ళకు ఒక పొసెస్నెస్ తయారైంది, ఓకేనా? ద మెజిషియన్తో ఏంటి అంటే మీరు పాజిటివ్గా ఆలోచిస్తే, మీరు అఫర్మేషన్ పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా అవుతుంది, ఓకే? నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా అవుతుంది. అయితే మిమ్మల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నట్టు, మీరు వాళ్ళతో మూవ్ అవుతున్నట్టు, వాళ్ళు మీరు కలిసి ఉన్నట్టుగా, వాళ్ళు వాళ్ళను వాళ్ళని వాళ్ళకన్నా వాళ్ళు మిమ్మల్ని బాగా ఏంటబ్బా అట్రాక్షన్ చేస్తున్నారు. ఓకే, ఇది ఒక సినారియో మిర్రర్ రీడింగ్ వచ్చేసేసింది. ఓకేనా? మీరు ఎలా ఆలోచిస్తే వాళ్ళు అలా ఆలోచిస్తారు. బట్ మీరు కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఆల్రెడీ ఈ సిచ్యువేషన్ ఎండ్ చేసేసారు. కెరియర్లో చాలా ముందుకెళ్ళిపోతున్నారు, చాలా బిజీ అయ్యారు మా చూస్తున్న మా వ్యూవర్స్. అయితే మీ ఎనర్జీస్ వాళ్ళకి కనెక్ట్ కాకపోవటం వల్ల సో వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇన్ని రోజులు క్లారిటీ లేదు, ధైర్యం లేదు, ఏది లేదు. వాళ్ళు అనుకుంటారో వీళ్ళు అనుకుంటారో, నేను ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అని వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోకుండా తెగేదాకా లాగితే ఇలాగే ఉంటుంది అన్నట్టు. అయితే ఏ నిర్ణయం తీసుకోకుండా ఓ క్లారిటీ లేకుండా సైలెంట్గా బెల్లం కొట్టిన రాయాలా, మీరు ఎంత అడిగినా మీరు ఎంత బెగ్ చేస్తున్నా వాళ్ళని మీరు ఎంతసేపు సో వాళ్ళు ఎంతసేపు మీరు వాళ్ళు రన్నరు, మీరు చేజ్ చేయటం. ఓకేనా? వాళ్ళు రన్ చేయటం, మీరు చేజ్ చేయటం. దానివల్ల వాళ్ళకి ఏమైపోయిందంటే మిమ్మల్ని మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ వాళ్ళకి రాలేదు. బట్ ఈ మధ్య కాలంలో ఇప్పుడు మీరు ఏమైపోయిందంటే పూర్తిగా హీల్ అయిపోయారు. చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది పూర్తిగా హీల్ అయిపోయి లైఫ్లో కెరియర్ కోసము, గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, ముందుకు వెళ్ళాలా అని ఆలోచిస్తున్నారు. ద హెర్మెట్తో కొత్త దారులు వెతుకుతున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ వెతుకుతున్నారు, మీ పర్సన్ కూడా వెతుకుతున్నారు. మీకు ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు, మీకు ఇంట్యూషన్ పవరు, మీరు ఆలోచన ఆలోచిస్తే చాలా జ్ఞానంగా తెలివిగా మా వ్యూవర్స్ ఆలోచిస్తారు. ఓకేనా? మీ ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు, బట్ మీకు ఒక twenty plus, thirty plus, forty plus అనుకోండి, దాన్ని డబుల్గా ఆలోచిస్తారు. మీ కళ్ళ ముందు మీకు ఏది కనపడుతున్నా కూడా దాన్ని ఏది చూస్ చేసుకోవాలా, ఎటు నుంచి ఎటు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఓకే, మనకి అక్క సో మీరు చూస్తున్న మా వ్యూవర్స్ మీ పర్సన్ని నంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే నో కాంటాక్ట్లో ఉండొచ్చు, లెస్ కాంటాక్ట్లో ఉండొచ్చు, హాయ్ హలో అంత మటుకే ఉండొచ్చు, ఒక స్టక్ ఎనర్జీలో ఉండొచ్చు. ఎనీవే వాటెవర్ ఏదైనా సరే మీ పర్సన్ మీరు అన్బ్లాక్ చేస్తారని చూస్తున్నారు, మీరు కాల్ చేస్తారని చూస్తున్నారు, మీరు మెసేజ్ చేస్తారని చూస్తున్నారు. సో ఏంటి అంటే విషయము, మీరు స్టక్ ఎనర్జీ నుంచి మీరు బయటపడ్డారు, కానీ మీ పర్సన్ మాత్రం స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు. ఓకేనా? మీరు చేసిన సాక్రిఫై కానీ, ఒక మదర్ని నేచర్, అమ్మతత్వం, ఒక కేరింగ్, మీరు ఎంత అంటే మీకు ఇవ్వటం తెలుసు. ఈ రిలేషన్లో మీరు చాలా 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 మీ ఎనర్జీస్ అన్ని ఖర్చు చేశారు. సో అవన్నీ జ్ఞాపకంకి వచ్చేసేసి విపరీతంగా బాధపడుతున్నారు. సో మీరు ఈ ఎనర్జీలో ఉంటే, మా చూస్తున్న మా వ్యూవర్స్ the ఎంప్రెస్తో ఈ ఎనర్జీలో ఉంటే, చూస్తున్న మా మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఈ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, ఈ ఎనర్జీలో ఉన్నారు. చేసుకున్న వారికి చేసుకున్న మహాదేవ అన్నట్టుగా మనం ఎదుటి వాళ్ళకి ఏది ఇస్తో తిరిగి అదే వస్తుంది. Okay, very good. మీరు the empress, I'm the empress అనే మీ ఈ ఎనర్జీలో ఉంటే మీ పర్సన్ క్వీన్ ఆఫ్ కప్స్ ఈ ఎనర్జీకి వచ్చేస్తారు. ఓకే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో ఆ ఎనర్జీలో మీరు ఒకప్పుడు ఉన్నారు, అదంతా గుర్తుకొచ్చేసేసి విపరీతంగా బాధ, తనలో తానే కుమిలిపోవటం, తనలో తానే బాధపడటం, పేజ్ ఆఫ్ ఒక వాన్స్తో ఈ రిలేషన్ గ్రో చేయాలనుకుంటున్నారు. మీకు ఏస్ ఆఫ్ కప్స్తో, మీకు ద పెంటికల్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఈ ఆలోచనలు విపరీతమైన ఆలోచనలతో ఫైవ్ ఆఫ్ వాన్స్తో మదిలో గ గజిబిజి గొడవలు, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళ సిచ్యువేషన్ ఏది చెప్పుకోలేకపోతున్నారు. ఓకేనా గైస్, ఏం చెప్పుకోలేకపోతున్నారు. సో ఏస్ ఆఫ్ కప్స్తో ఏస్ ఆఫ్ కప్స్తో ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే, ఇక్కడ మనకి ఏదో వచ్చింది, ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో కొంతమంది రిలేషన్ జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, మనకి ఇక్కడ ఫూల్ కూడా వచ్చేసేసింది. చూసుకోండి గైస్, మీకు వన్ వన్ అనే నెంబరు ఈ మధ్య కాలంలో మనల్ని చేంజ్ చేస్తుంది. వన్ అనేది మీరు లైఫ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు, కెరియర్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు, మీ రిలేషన్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. ఓకేనా, మీకు వన్ అనే నెంబరు మంత్ అయినా, డేట్ ఆఫ్ బర్త్ అయినా, మీకు నచ్చిన లక్కీ నెంబర్ అయినా, వాటెవర్ ఏదైనా సరే వన్ అనే నెంబరు మీకు లక్కీ నెంబర్. ఓకే, అయితే మనకు ఏస్ ఆఫ్ కప్స్తో ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా, సో అయితే ఎంతలా అంటే ఒక బాధ్యత, ఒక బాధ్యతతో ఇది ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. ఇక్కడ మనకు ఇక్కడ గమనించేసేస్తే మనకి చెప్తా, స్టోరీ చెప్పేసేస్తా. Equal give and take. Okay, గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మీకు ఇవ్వటమే తెలుసు, కానీ వీళ్ళ నుంచి మీకు zero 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 little zero point కూడా మీకు ఏది లేదు, రాలేదు. బట్ ఏంటి అంటే ఇప్పుడు ace of cups, ace of swords, six of pentacles. So ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక ఎమోషన్ పరంగా, ఒక బ్యాలెన్స్ పరంగా మీకు ఇవ్వాలని మీ మీ విలువ మీ విలువ యూనివర్స్ అయితే చాలా చాలా నేర్పించేసేసింది. సో దానివల్ల మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలనుకుంటున్నారు, ఒక బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, ఒక ఎమోషన్ పరంగా, ఒక ఫైనాన్షియల్ పరంగా ఒక హత అథారిటీ ఉన్న స్థానాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఓకేనా, I claim this positive reading అని చెప్పేసి కింద అఫర్మేషన్ రాయండి, డబల్ వన్ డబల్ వన్ అని రాయండి, డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని కూడా రాయండి. Thank you universe, thank you angels, gratitude అని చెప్పుకోండి.
కింగ్ ఆఫ్ పెంటికల్స్తో సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఒక చిన్న ప్యాషనెట్ న్యూ బిగినింగ్ ఆల్రెడీ start చేశారు. బట్ ఈ మధ్యకాలంలో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ మీ పర్సన్ నుంచి కానీ అనోన్ నెంబర్ నుంచి కానీ బట్ మీకు వచ్చుంటే కింద గాయస్ మీరు నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకే, నైట్ ఆఫ్ పెంటికల్స్తో సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఒక చిన్న స్టార్ట్ అయిపోయింది. మీకు రూట్ చక్ర, మీ పర్సన్కి ఇన్ని రోజులు రూట్ చక్ర బ్యాలెన్స్ అయిపోయి మాటలు రాని మూగ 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 వాళ్ళలాగా ఉండుంటే ఇప్పుడు రూట్ చక్ర బ్యాలెన్స్కి వస్తుంది. ఓకేనా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఈక్వల్ గ్యారంటీకి ఇవ్వాలనుకుంటున్నారు. సో ఇక్కడ మనకు ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎక్కడ వచ్చింది మా, ఇక్కడ వచ్చింది అనుకుంటాను. ఎస్, ఇక్కడ కూడా మనకు వచ్చేసింది. బాటమ్ ఆఫ్ the డెక్లో four of pentacles వచ్చింది. ఒక పొసెస్నెస్, ఇది డబుల్ కన్ఫర్మేషన్ అండి, చూసుకోండి. ఈ ఫోర్ ఆఫ్ కప్స్ పెంటికల్స్తో విపరీతమైన వాళ్ళకు ఒక జలసి, ఒక పొసెస్నెస్, వాళ్ళకు కుళ్ళు, ఇదంతా ఏర్పడిపోయింది. ఓకేనా? ఎందుకు దేనికి అంటే మీరు ఒక ఎంప్రెస్, మీరు మీకు మీరు మాట్లాడితే ఒక ఒక హుందా ఉంట ఒక హుందాతనంగా ఉంటుంది, మీ బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది, మీ వే ఆఫ్ టాకింగ్ బాగుంటుంది, మీ హ్యాండ్స్ వచ్చేసేసి చాలా మృదువుగా ఉంటాయి, మీకు లాంగ్ హెయిర్ ఉండొచ్చు, మీరు హైట్ ఉండొచ్చు, బట్ ఏంటి అని అంటే ఒక అట్రాక్షన్, మీరు ఫెమినైన్ ఎనర్జీ. ఓకే, మీ పర్సన్ మెస్ మస్కలైన్ ఎనర్జీ అయితే మీరు ఫెమినైన్ ఎనర్జీ. ఓకే, ఇంత మంచి ఎంపరర్, అన్ ఎంత మంచి the empress అయితే ఇంత మంచి మీకు ఏంటంటే త్రిబుల్ వన్ కూడా కనపడుతుంది చూసుకోండి. సో మనకేంటి అని అంటే మీరు ఇంత మంచి పొజిషన్లో ఉండి మీరు ఇంత మంచి మనసు కాబట్టి ఎక్కడ చేజారిపోతారో అని చెప్పేసి అని మీ పట్ల మీ పర్సన్కి ఒక పొసెస్ స్టార్ట్ అయిపోయింది. ఓకేనా? అయితే సో సిక్సెస్ వార్డ్స్కి మనకు త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసింది. ఎనీవే మీరు జెమినై, లిబ్రా, ఆక్వేరియస్, ఓకే, మిథునం, తుల, కుంభరాశి. సో త్రీ ఆఫ్ పెంటికల్స్తో మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారా, లేదనుకుంటే మీకు మ్యారేజ్ అయిపోయిందా, ఎనీవే మిమ్మల్ని కాదనుకొని మీరు వాళ్ళు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ చూస్ చేసుకున్నారని ఆల్రెడీ మనకి ఇక్కడ మనకు స్టోరీ వచ్చేసేసింది. సో థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి ఎవరు వెళ్ళారో అది ఎండ్ చేసుకుంటున్నారు. ఓకే, సిక్సెస్ వాట్స్తో మీది ఒక ఆఫీస్ రిలేటివ్స్ అయి ఉండ రిలేషన్ అయి ఉండొచ్చు, మీ ఆఫీస్లో మీ కొలీగ్ అయి ఉండొచ్చు, మీ బాస్ అయి ఉండొచ్చు. ఎనీవే ఏదైనా ఒక సినారియో ఆఫీసు రిలేటివ్స్ కూడా వచ్చేసేసింది. ఓకే, ఒకసారి మనం త్రీ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఈ డెక్ నుంచి తీద్దాం.
ఎస్, అది ఎండ్ అయిపోయింది. Six of pentac six of swords, three of pentacles end అయిపోయి మళ్ళీ న్యూ బిగినింగ్ మీతో స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు వస్తున్న మీ పర్సన్, మార్నింగ్ కూడా వచ్చేసింది అనుకుంటా నాకు ఈ మెసేజ్, నాకు ఎందుకో కనెక్ట్ అయిపోతుంది. ఈ పర్సన్ అఫీషియల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నటము, ఎంగేజ్మెంట్ చేసుకున్నటము, మిమ్మల్ని పెళ్లి దాకా తీసుకొచ్చేసేసి ఫ్యామిలీనే చూస్ చేసుకొని మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసేసి పెళ్లి వరకు వచ్చిన, నాకు ఒక సినారియో ఇలా అందుతుంది, పెళ్లి వరకు వచ్చిన ఏదైనా రిలేషన్ అయ్యి ఉంటే మీ సిచ్యువేషను అది ఎండ్ చేసేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని మళ్ళీ వస్తారు. మీకు మళ్ళీ మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. మీకు ఎంత మట్టుకు రెజనేట్ అవుతుందో నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి గైస్, ఓకేనా? అయితే మనకు nine of swords, seven of swords, the tower, nine of స్వార్డ్స్తో me pics చూడటం, మీ గురించి ఆలోచించటం, ఏడవటం, వీళ్ళకు మెంటల్గా పీస్ లేదు, వీళ్ళ హెల్త్ సరిగ్గా లేదు, వీళ్ళు కర్మ ఫేస్ చేస్తున్నారు, ఓకేనా? గతంలో మిమ్మల్ని మోసం చేసేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో గతంలో మిమ్మల్ని మోసం చేసేసి వెళ్ళిపోయి ద టవర్తో ఉన్న పలంగా వాళ్ళ కర్మ వాళ్ళని వెంటాడుతుంది. కాబట్టి వీళ్ళ ఫార్చ్యూన్ వాళ్ళకి ఒక యూనివర్స్ వాళ్ళకు ఒక బుద్ధి, ఒక జ్ఞానం ఈ వాళ్ళకు తీసుకొచ్చేసేసింది, ఓకేనా? తీసుకొచ్చేసేసి వాళ్ళు చేసిన తప్పును వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు గైస్, తిట్టుకోకండి ప్లీజ్. సో సిక్స్ ఆఫ్ వ్యాన్స్కి ఫోర్ ఆఫ్ కప్స్. గతంలో మనకి ఏంటి అంటే మీరు లవ్ ఆఫర్ చేసినా, కప్ ఆఫర్ చేసినా వాళ్ళు కాదనుకొని సైలెంట్గా ఎస్ అని చెప్పకుండా, నో అని చెప్పకుండా మిమ్మల్ని బాధ పెట్టి అసలు మీకు మీ మీ లైఫ్ మీద మీకే విరక్తి కలిగేలా చేసిన మీ person Aries, Leo, Sagittarius, okay? మేషం, సింహం, ధనురాశి, ఓకే? సో కప్స్, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి అయి ఉండొచ్చు, చూసుకోండి. ఇది రాశులు అనేవి మనకు జోడియా సైన్స్ అనేవి ఒక బోనస్ లాంటివి, ఓకేనా? ఒక బోనస్ లాంటివి. ఈ సిచ్యువేషన్ మీకుంటే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it, ఓకేనా? ఇది నాదే నాదే అని మాత్రం మీరు బలవంతంగా మీ లైఫ్లోకి బలవంతంగా నెగిటివ్ మాత్రం రాణించుకోకండి. ఒకసారి మనం ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీద్దాం guys. Burdens, two of swords, yes, చూసారా? ఒకప్పుడు కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు, ఒకప్పుడు మిమ్మల్ని ఈ టెన్ ఆఫ్ వ్యాన్స్తో బాధ పెట్టేసేసి టూ ఆఫ్ స్వార్డ్స్తో క్రాస్ రోడ్లో ఉండి ఏ విషయం చెప్పకుండా ఉన్న వాళ్ళు ఇప్పుడు క్లారిటీ వచ్చేసేసింది. క్వీన్ ఆఫ్ వ్యాన్స్తో ఒక లాంగ్ రిలేషన్ మీది దాదాపు సిక్స్ ఇయర్స్ మనకి ఇక్కడ సిక్స్ సిక్స్ అనేది చాలా కనపడుతుంది. Eight years, six years, five years, one year, six month but ఇలా కనపడుతుంది మనకు. ఓకేనా? ఒక క్లారిటీతో, క్వీన్ ఆఫ్ వ్యాన్స్తో ఒక అథారిటీగా ఇప్పుడు తీసుకునే నిర్ణయం చాలా స్ట్రాంగ్ అయిన నిర్ణయం తీసుకుంటారు మీ పర్సన్. ఓకేనా? The hanged మనకి మనకు క్లారిఫికేషన్ వచ్చేసి the the fool. The fool వచ్చేసేసి వీళ్ళు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు, ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు, ఏంజల్ని ప్రేయర్ చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడాలనుకుంటున్నారు. జీరో నుంచి మళ్ళీ మీ రిలేషన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు గ్యాస్. ఓకే, ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తే మనకు the chariot. Okay, eight of wands అంటే ఇప్పుడు చూస్తున్న మీకు ఎయిట్ వీక్స్లో కానీ, సిక్స్ వీక్స్లో కానీ, ఎయిట్ డేస్లో కానీ, నాకు తెలిసి ఎయిట్ అవర్స్లో కానీ మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ద చారియట్తో మీకు ఏంటి అంటే మీ ఇద్దరికి ఏజ్, కలరు, క్యాస్ట్, రిలీజను, ఇది సొసైటీకి చెప్పుకోలేని రిలేషన్ అయి ఉండొచ్చు. బట్ బట్ what ever ఏదైనా సరే మీ అలాంటి రిలేషన్ కానీ మీకు ఉండుంటే, వాళ్ళు మీకు స్టక్ ఎనర్జీలో ఉండుండి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన మీ పర్సన్ మీరు ఇప్పుడు వద్దనుకుంటున్నారు. ఆల్రెడీ చూస్తున్న మా వ్యూవర్స్ మీరు వద్దనుకొని సైలెంట్ అయిపోయారు. కొంతమంది ఆల్రెడీ కొత్త రిలేషన్లోకి వెళ్ళిపోయారు. కొంతమంది మాత్రం ఏ రిలేషన్ వద్దు, హాయిగా సెల్ఫ్ లవ్లో ఉందాము, వర్క్ చేసుకుందాము, ప్రశాంతంగా నన్ను నేను హ్యాపీగా, నా సోల్ను నేను హ్యాపీగా ఉంచుకుంటూ, నన్ను నేను బిజీ చేసుకుంటూ నేను ముందుకెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇలా ఎవరు ఆలోచిస్తున్నారో వాళ్ళకి యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా? సో మరి వీళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా ఒకసారి మనం చెక్ చేద్దాం. ఓకేనా? మిమ్మల్ని వాళ్ళు కాంటాక్ట్ అవుతారా చెప్పండి. చూస్తున్న మా వ్యూవర్స్ని మీ ఓల్డ్ పర్సన్, మీరు వద్దనుకుంటున్న పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా? చూసారా? Ten of cups, the sun. Damn sure మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఎందుకంటే ద వరల్డ్తో టైము మీ వైపు చేంజ్ అయిపోయింది. వీళ్ళ fortune, the world, the fool, four of swords. ఇలా చూడండి, ఇది మీ వైపుకి టర్న్ అయిపోయింది. బాటమ్ ఆఫ్ the deck ఎలా వచ్చేసిందో చూడండి. ఓకేనా? వీళ్ళు మీ వైపు టర్న్ అయిపోయింది. మీరు యాక్సెప్ట్ చేస్తారా లేకపోతే లీవ్ it అని వదిలేసేస్తారా, అది మీ ఇష్టం. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో వాళ్ళకి హెల్త్ సరిగ్గా లేదు, మొత్తం హెల్త్ అనేది తలకిందుగా అయిపోయింది. Taurus, Virgo, Capricorn, Gemini, Libra, Aquarius. Okay, the tower, వాళ్ళ సిచ్యువేషన్ టవర్ మూమెంట్ వాళ్ళకు వచ్చేసేసింది. చాలా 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 కర్మ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు మీతో ఉంటేనే విష్, మీ ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీని మీ ఫ్యామిలీ అనుకుంటారు. ఎనీవే ఏదైనా ఇప్పుడు ఒక బాధ్యతగా రిలేషన్ అయితే ముందుకు తీసుకొస్తారు. ఓకే, ఒకసారి ఈ డెక్లో నుంచి కూడా మనం ఒక కార్డు తీద్దాం.
Knight of Wands. ఖచ్చితంగా ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. ఎనీవే గైస్, మీకు ఓకే అనుకుంటేనే మీరు ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళ, లేదనుకుంటే లీవ్ it. ఇలాగే ఎవరైతే కెరియర్ పట్ల ముందుకెళ్తున్నారో, సెల్ఫ్ లవ్లో ఎవరు ఉన్నారో, ఒక బాధ్యతగా ఆలోచిస్తున్నారో, ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారో, ఒక పాజిటివ్గా ఆలోచిస్తున్నారో, యూనివర్స్కి వదిలేశారో వాళ్ళు లైఫ్లో చాలా మటుకు ముందుకెళ్తారు. మీరు ఒకవేళ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు ముందుకెళ్ళాలా, లీవ్ it చేసేసేయాలా అనేది ఆలోచించుకొని చేసుకోండి. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్. ఓకే, మీకు ఎంత మటుకు రెజినేట్ అయితే అంత మటుకు తీసుకోండి. మీకు కానీ డౌట్ ఉంటే, ఈ సిచ్యువేషన్ కానీ మీ లైఫ్లో కానీ ఉంటే మీరు పర్సనల్ రీడింగ్కి రావచ్చు. ఓకేనా? ఒకసారి మనము డైస్ వేద్దాం. త్రీ ఫైవ్ ఏంజల్స్ నంబర్స్ వస్తాయేమో చూద్దాం. Three two four one second three. చూసారా, ఎవరు త్రీ త్రీ అనుకున్నారు. ఒకసారి ఏంజల్స్ని అడుగుదాం. ఓకేనా? మీకు ఏం డైరెక్షన్స్ ఇస్తారో, మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తారో చూద్దాం. Please angels show me the answer. Please angels show me the answer please. No, దేనికి నో అంటున్నారో క్లారిఫికేషన్ తీద్దాం. ఓకే, ఫర్గివ్నెస్, క్షమి క్షమించే పర్సన్ అయితే క్షమించండి, లేదనుకుంటే లీవ్ it, వదిలేయండి. Let go, ఇప్పుడే చెప్పానా, let go, don't stop, ఏది ఆపకండి. Listen to your intuition. Okay, choose a new direction. కొంతమందికి మాత్రం ఓల్డ్ పర్సన్ వచ్చినా కూడా మీరు క్షమించొద్దు, వాళ్ళ వాళ్ళతో రిలేషన్ అయితే ముందుకు వెళ్ళొద్దు అని చెప్పేసి అని మరి ఏంజల్స్ చెప్తున్నారు. మీ సిచ్యువేషన్ మీకు ఎంత మటుకు క్షమించవచ్చా, వాళ్ళని మళ్ళీ మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయొచ్చా అనేది అది మీ ఇష్టం. ఓకే, ఇక్కడ మనకు రాశులు వచ్చేసేసి వృషభం కన్యా మకర రాశి, కర్కాటకం మీన వృశ్చిక రాశి, మేషం సింహం ధనురాశి, కుంభం మిథున తులారాశి. ఓకేనా? ఇక నంబర్స్ వచ్చేసేసి మనకి one ten four zero nine five twelve triple one one double one ten four one six eight twelve Seven eight four six చూసుకోండి, three nineteen ten four four triple one. మనకు కింద అఫర్మేషన్ ఏమని రాస్తారు గైస్ మీరు? లెటర్స్ వచ్చేసి A letter, R letter, V letter, J letter, K letter, L letter, M letter, okay, P letter, J letter, K letter, H letter, B letter, V letter, U letter, W letter. ఇక్కడ ఏంటి అంటే మనకు అన్ని రాశులు వచ్చినప్పుడు సో అన్ని లెటర్స్ వస్తాయి, ఓకేనా? అయితే మీరు కింద అఫర్మేషన్ వచ్చేసి వన్ జీరో వన్ జీరో కింద అఫర్మేషన్ రాయండి. సో లేదనుకుంటే డబల్ వన్ డబల్ వన్ అని చెప్పేసానని మీరు అఫర్మేషన్ రాయండి. వన్ జీరో అంటే ఒకటి స్టార్ట్ అవుతుంది, ఒకటి ఎండ్ అవుతుంది, ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it, ఓకేనా? మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, have a nice day, bye, thank you.